Palnadu జిల్లా సత్తెనపల్లి గడియార స్తంభం వద్ద అయ్యప్ప స్వామి పడిపూజ కార్యక్రమం కన్నుల పండుగగా జరిగింది. స్వామియే శరణం అయ్యప్ప అంటూ మాలదారులు భక్తులతో ఆ ప్రాంతం మారుమోగింది. అయ్యప్ప భక్త భజన బృందం వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ యొక్క భజన కార్యక్రమానికి సత్తెనపల్లి పరిసర ప్రాంతాల నుంచి అధిక సంఖ్యలో అయ్యప్ప మాలదారులు భక్తులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అయ్యప్ప స్వామి వారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ నేపథ్యంలో చిన్నారులు, మహిళల కోలాట నృత్య నృత్యాలు ఆహుతులను ఆకట్టుకున్నాయి. అదేవిధంగా ఆ ప్రాంతంలో విద్యుత్ అలంకరణ, స్వామివారి సెట్టింగు ఆహుతులను అలరించింది. ప్రతి ఏటా నిర్వహించే ఈ యొక్క పడిపూజ భజన కార్యక్రమానికి ఈ ఈ ఏడాది అధిక సంఖ్యలో భక్తులు, అదేవిధంగా మాలదారులు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆ ప్రాంతంలో సందడి వాతావరణం నెలకొంది. మహిళలు అయితే అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క అయ్యప్ప స్వామి పడిపూజ కార్యక్రమంలో పాల్గొన్నారు. మాలదారులు కూడా అదేవిధంగా అదే సంఖ్యలో పాల్గొన్నారు. మాల ధరించిన చిన్నారుల నృత్య ప్రదర్శన ఆహుతును ఆకట్టుకుంది. అదేవిధంగా మహిళల యొక్క కోలాట నృత్యము మరింతగా ఆకట్టుకుంది. ఈ సందర్భంగా ఈ యొక్క పడిపూజ కార్యక్రమాన్ని తిలకించేందుకు పట్టణ పరిసర ప్రాంతాల నుంచి అధిక సంఖ్యలో పాల్గొనడంతో ఆ ప్రాంతంలో సందడి సందడి వాతావరణం నెలకొంది. అనంతరం మాలదారులకు సద్య ఏర్పాటు చేశారు.
శబరి కొండల ఉన్నావు నీవు అయ్యప్ప స్వామి. కొండల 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 ఉన్నావు, శబరి కొండల ఉన్నావు నీవు అయ్యప్ప స్వామి. గంటల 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 గంటలు కొడుతున్నా నీ గుడి గంటల కొడుతున్నా నీకై అయ్యప్ప స్వామి. గంటల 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 కొడుతున్నా నీ గుడి గంటల కొడుతున్నా నీవు అయ్యప్ప స్వామి. స్వామి రారా మేలుకోరా, స్వామి రారా మేలుకోరా, ఏలుకోరా మేలు చూడరా, ఏలుకోరా మేలు చూడరా. కొండల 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 ఉన్నావు, శబరి కొండల ఉన్నావు నీవై అయ్యప్ప స్వామి.